Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్గా చేసుకునే వంకాయ వేపుడు కాకుండా కొంచెం హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ వేపుడు వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే మసాలా పొడి తయారు చేసుకోవాలి. అందుకోసం స్టవ్ మీద మందంగా ఉన్నటువంటి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పైన మినపగుళ్ళు వేసేసి దోరగా వేయించుకోవాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి వేయించుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు ఒక గుప్పెడు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వేయడం వల్ల మనకి ఏ రెసిపీ చేసినా కూడా హెల్తీగా తయారవుతుందండి. ఎందుకంటే పచ్చిశనగపప్పు అలాగే ఈ పల్లీలలో ప్రోటీన్ బాగా ఉంటుంది కాబట్టి హెల్తీగా తయారవుతుంది. ఇక్కడ చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా వేగాయి. సో వెంటనే స్టవ్ ఆపుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతో పుట్నాల పప్పు అండి, అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయి. ఇవి వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. వేడికి అవి కూడా వేగిపోతాయి. అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటితో పాటుగా తగినంత కారం వేసుకోవాలండి. లేదంటే ఎండుమిర్చి ముందుగా వేసుకున్నా పర్వాలేదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో మనకి మసాలా కారం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువగా మీరు తయారు చేసి పెట్టుకున్న ఏం పర్వాలేదు, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వేపుడు తయారు చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ క్యాస్ట్ ఐరన్ తీసుకున్నానండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేపుడికి తగినట్టుగా వేసుకోవచ్చు. ఇవి ఎక్కువ ఉంటే ఏ వేపుడైనా కూడా చాలా బాగుంటుందండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకోవాలి పొడవుగా. అలాగే పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసుకోండి. వీటితో పాటుగా ఎండుమిర్చి మూడు లేదా నాలుగు తుంచి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా దోరగా వేగాలండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా రావాలన్నమాట. ఇలా వేగిన తర్వాత వెంటనే ఇందులోకి నేను ఇక్కడ మూడు వందల గ్రాముల వంకాయలు తీసుకున్నానండి. నల్ల వంకాయలు అంటారు కదా, అవి ఈ విధంగా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా త్వరగా ఉడికిపోతాయి. మనకున్న అన్ని కూరగాయల్లో కల్లా కూడా వంకాయ చాలా త్వరగా ఉడికిపోతుందండి. వంకాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం మసాలా కారంలో తగినంత ఉప్పు వేసామండి, కొంచెం తక్కువ వేసాను అక్కడ, ఇక్కడ వేయాలని చెప్పి. వంకాయ ముక్కలు మరి కొద్దిగా వేసుకోండి, ఒక చిటికెడంత అయితే సరిపోతుంది. ఇలా వేయడం వల్ల వంకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. అలాగే ముక్కలకి ఉప్పు పసుపు అనేది పడుతుందన్నమాట. ఇలా మనం మూత పెట్టాల్సిన అవసరం ఉండదండి. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నామంటే అడుగంటకుండా కూడా చక్కగా వేగిపోతుంది తక్కువ ఆయిల్తో కూడా. సో ఇలాగా కొన్ని నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం వంకాయ ముక్కల్ని చెక్ చేయాలి. ఇక్కడైతే చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి వంకాయ ముక్కలు. ఇక మనం మసాలా కారం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నానండి వంకాయల క్వాంటిటీని బట్టి. సో ఈ మసాలా కారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇక మూత పెట్టాల్సిన అవసరం ఉండదండి. ఇలాగే ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. కారం అంతా కూడా ఈ వంకాయ ముక్కలకి పడుతుందన్నమాట.
మూడు నాలుగు నిమిషాల తర్వాత చూస్తే వంకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. సో వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. అలాగే తగినంత కొత్తిమీర తరుగును వేసేసుకొని బాగా కలుపుకొని పక్కకు తీసేసుకోవాలండి. ఇది వచ్చేసి క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కాబట్టి మనకి ఫ్రై రెడీ అయిపోయింది అన్నప్పుడే పక్కకు తీసేయాలండి. లేదంటే ఈ వేడికి ఇంకాస్త మరీ ఫ్రై అయిపోతుంది అనమాట, అంత బాగుండదు. అదే మీరు నార్మల్ కడాయిలో వేసుకుంటే అలా ఉంచినా పర్వాలేదు, కానీ ఇలాంటి క్యాస్ట్ ఐరన్ లేదా ఐరన్ కడాయిస్లో చేస్తుంటే మాత్రం ఏ రెసిపీ అయినా కూడా వెంటనే పక్కకు తీసేసుకోవాలి. సో మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, రోటీ, రైస్, రాగి సంగటి ఇలా దేంట్లోకి తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. రెగ్యులర్గా ఒకే రకమైన పొడులు వేస్ట్ చేయకుండా ఇలా ఒకసారి హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుందండి వంకాయ వేపుడు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.